తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ అధ్యక్షతన ఎంపీడీఓ అరుణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని విచ్చేశారు. ఎమ్మెల్యేకి ఎంపీడీఓ, అధికారులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. పాకాల మండలంలోని సమస్యలను అధికారులు, ప్రజాప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులను అడిగి తెలుసుకున్నారు. మద్దినాయనపల్లి చెరువుపై అక్రమ కట్టడాలను తొలగించాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. వేసవి దృష్ట్యా గ్రామాలలో తాగునీటి సమస్య రాకుండా చూడాలని అన్నారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ పద్మజ బాబురెడ్డి, తహసీల్దార్ సంతోష్ సాయి, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంస్థలకు సంబంధించిన అధికారులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మేజర్గా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, సెక్రటరీలు కానీ, విఆర్ఓలు కానీ మనం కలిస్తేనే మన మండలం కానీ మన ఊరు కానీ బాగుంటుంది. కలవకుండా నేనేదో సెక్రటరీని పెట్టుకొని ఎమ్మెల్యేగా నేను రా చేయాలన్నా కూడా కుదరదు. అంటే డెవలప్మెంట్ నిలుస్తుంది, చేయొచ్చు కానీ ఎక్కడో ఒక చోట వస్తుంది. ఆ పద్ధతి ఉండకూడదనే మన చంద్రగిరి నియోజకవర్గంలో నేను అందరినీ పిలిచి చేస్తా ఉన్నా. ప్రోటోకాల్ ప్రకారంగా నేను ఎక్కడ వెళ్ళినా స్థానిక సర్పంచ్ ఉంటే సర్పంచ్ని, స్థానిక ఎంపీటీసీ గారు ఉంటే స్థానిక ఎంపీటీసీ గారిని, స్థానికంగా ఏ ప్రోటోకాల్ ఉంటే వాళ్ళందరినీ కంపల్సరీ పిలవమంటున్నా. అదేవిధంగా పిలిచి కూడా ఆల్మోస్ట్ ఆల్ జరుగుతూ ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే కూడా అది మళ్ళా సర్దిద్దేదానికి ఇక్కడ స్థానిక ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నా, అది కూడా చేస్తారు కాబట్టి మన గాదింగ్ సర్పంచ్ గారు కూడా చెప్తున్నా, ఆ ప్రాబ్లం లేకుండా కూడా చూస్తారని కూడా తెలియజేసుకుంటున్నా. మేజర్గా మన మండలానికి సంబంధించి ఇప్పుడు అన్ని పంచాయతీలకు సంబంధించిన సెక్రటరీలు కానీ డిపార్ట్మెంట్ వైజ్ కూడా రివ్యూ తీసుకున్నాం. వంకపురం పోకుండా అన్నారు. వంకపురం పోకుండా రోడ్ వేసేదానికి ప్రాబ్లం లేదు సార్. ఎందుకంటే శ్మశానానికి వంకపురం పోకులో మనం పోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే కొన్ని మీరు మీ ప్రకారం ఎత్తుకుంటే మీ రికార్డులో టెన్ వన్ అడంగల్లో అది వంకపురం పోకుంటుంది. కానీ గ్రామస్తులు నడిచి వెళ్ళే వాళ్ళు అక్కడెక్కడ దా వంకలు కానీ పెద్ద పెద్ద వంకలు వచ్చే ప్లేసులు ఉండదు కాబట్టి దాన్ని మీరు చూసి విఆర్ఓని సెక్రటరీలు చెప్పి దానికి సంబంధించి స్కెచ్ కూడా చేసి ఇవ్వాలని కూడా ఎంఆర్ఓ గారికి కూడా తెలియజే చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మన దీనికి ఎక్కువ వచ్చిన సమస్యలు మనకి ఫస్ట్ ఎలక్ట్రిసిటీ, దాని తర్వాత కొన్ని రోడ్స్, కొన్ని వచ్చి హెల్త్ ఇష్యూస్ వచ్చింది. వీటి ఏఈఆర్డబ్ల్యూస్ డ్రైనేజ్ దానిపైన ఎక్కువ వచ్చింది. ఏఈఆర్డబ్ల్యూస్ డ్రైనేజ్ కావాలంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ కూర్చోండి పర్లేదు, దానికి కావాలంటే మనకు ఇంకో సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పడుతుంది. మిగిలిన ఎలక్ట్రిసిటీ కానీ రోడ్లు కానీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా కూడా కంప్లీట్ చేసేదానికి నేను ముందు తీసుకుని వెళ్తాను కూడా తెలియజేసుకుంటున్నా. వాటర్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం ఎక్కడెక్కడ ఉండేది కూడా చెప్పారు కాబట్టి అందరూ రాసుకున్నారు. మేడం గారు కూడా రాసి నాకు టైప్ చేసి ఇస్తారు. ఎక్కడ బోర్వెల్స్ కావాలి, ఆ బోర్వెల్స్ ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, వాటికి బోర్లు కావాలని కొన్న కొందరు అడగటం జరిగింది. కొందరు బోర్ ఉంది దానికి ఎలక్ట్రిసిటీ కావాలని కొందరు అడిగారు, కొందరు పైప్ లైన్ కావాలని అడిగారు. వాటన్నిటిని కూడా మనం టార్గెట్ గా ఒక వన్ మంత్ పెట్టుకుని వన్ మంత్ లో కంప్లీట్ చేసేదానికి నేను ముందుంటానని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రూలింగ్ వచ్చిన తర్వాత సుమారు పది నెలల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ పైన ఎక్కువ పోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సోదరులకు ఉండాలి కాబట్టి సెక్రటరీలు స్థానికంగా ఉన్నటువంటి మన డాక్టర్స్ కూడా దీని మీద మీరు తీసుకొని చేసుకోండి అమ్మా. స్థానిక నాయకులు ఉంటారు, నాయకులతో మాట్లాడుకుని ఇవ్వండి. అదేవిధంగా ఎంపీపీ గారు ఏది అడిగినా ఒకటో ఎక్కడ అడిగితే కూడా ఎంపీపీ గారు కొన్ని ఇవ్వండి, జెడ్పీటీసీ గారు అడిగినా ఇవ్వండి, దాన్ని చూసి ఇవ్వండి. ఒకవేళ ఎక్కువ అడిగితే నేను దాన్ని ఎట్లా చేయాలి నేను చేస్తా, దాన్ని చూసి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి మొన్న రెండు వందల యాభై ఐదు వచ్చిందన్నారు పాకాల మండలం. ఎంతమ్మా? ఫోర్ హండ్రెడ్. నాకు పని చేయండి అమ్మా. ఈ రోజు దాన్ని వచ్చిన దాన్ని ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వచ్చింది రాసి ప్రింట్ చేసి పాయింట్ సైజ్ బిగ్ సైజ్ చేయండి. బిగ్ సైజ్ చేసి నాకు పంపించండి ఒక ఈరోజు, లేదా పవన్ పెట్టండి, ప్రింట్ తీసి. ఇప్పుడే కొన్ని విషయాలు మనకి దృష్టికి రావడం జరిగింది, అవి కూడా రాసుకున్నా.
మండలం తరఫున స్వాగత ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, మండల అధికారులకు, పంచాయతీ కార్యదర్శులందరికీ హామీలు ఉన్నాయో వాటిని తొంభై శాతం ఇప్పటిదాకా అమలు చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క మండలంలోనూ రోజున life insurance cum health insurance కింద సంవత్సరానికి ఇరవై రూపాయల ప్రీమియంతో ఎవరైనా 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 సరే దాని పార్టీ సభ్యత్వము లాంటివి అలాంటివి ఏవి అడగకుండా ఎవరైనా సరే యాక్సిడెంట్ అయినా లేదా పర్మనెంట్ డిజేబుల్డ్ అయినప్పటికీ వాళ్ళకు టూ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి అందించడం జరుగుతుంది. అలాగే దానికి ఇరవై రూపాయలే, కేవలం ఇరవై రూపాయల ప్రీమియంతోనే ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు ఆ కేంద్ర ప్రభుత్వం వారు. ఆ అవకాశాన్ని కూడా అందరూ వినియోగించాల్సిందిగా కోరుతున్నాను. మరి నేషనల్ డెత్స్ కంతా కూడా four thirty six per annum premium కట్టించుకుంటూ అది కూడా టూ ల్యాక్స్ అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. దానికి సంబంధించిన
అందుతున్నటువంటి సేవల్లో భాగంగా మనమిత్ర వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి మనకు గవర్నమెంట్ ద్వారా మనకు ప్రజలందరికీ కూడా ఫోన్లోనే వాట్సాప్ సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చారండి. అందరికి కూడా మీకు ఐడియా ఉంటుంది. Two three double zero double zero nine అనేది మన వాట్సాప్ నంబరు. దాంట్లో.
రీసర్వే అనేది జరుగుతుంది. రీసర్వేలో పైలట్ ప్రాజెక్ట్గా తోట తిమ్మయ్య గారిపల్లి విలేజ్ తీసుకున్నాము. అది టోటల్ ఎక్స్టెంట్ వచ్చి ఐదు వందల ముప్పై ఒక్క ఎకరాలు. అది మొత్తం జీటీ కంప్లీట్ అయింది. జీటీ అంటే గ్రౌండ్ ట్రూతింగ్. రోజుకి ఇరవై ఎకరాలు రీసర్వే చేస్తారు. అది మొత్తం కంప్లీట్ అయింది. విలేజ్ బౌండరీ కంప్లీట్ అయింది. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. నైన్ టూ నోటీసులు ఇస్తున్నారు ప్రజెంట్.
టీటీపల్లి అంటారు, తోటపల్లి.
ఒక ఆ తోట తిమ్మయ్యపల్లి గారి సంబంధించి మ్యుటేషన్లు ఒక ఎనభై నాలుగు వచ్చాయి సార్. ఎనభై నాలుగు మ్యుటేషన్లు మేము ఇప్పుడు ఫార్మేట్ జనరేట్ జనరేషన్ అయిపోయింది సార్. ఇప్పుడు మనం ప్రాసెస్ చేస్తున్నాం సార్. మే ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ చేయమని డెడ్ లైన్ ఇచ్చారు సార్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మే ఫిఫ్టీన్త్ లోపల ఈ మ్యుటేషన్స్ ఎఫ్పిఓలో వచ్చిన మ్యుటేషన్స్ కంప్లీట్ చేస్తాం సార్. నెక్స్ట్ సెకండ్ ఫేజ్కి వచ్చి.
మొన్న ఇచ్చారు మీరు, మొన్న ఇచ్చిన దాంట్లో కూడా లోకల్ స్థానికంగా ఎవరిని అడగకుండా కొన్ని జరిగిపోయింది అన్నారు. అదొకసారి చూడండి ఏ హౌసింగ్లతో. ఎందుకంటే ఓ
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.